Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. సంకటహర చతుర్థిని పురస్కరించుకుని కాజీపేట జూబ్లీ మార్కెట్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. పూజారి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో సంకటహర చతుర్థి పర్వదినం సందర్భంగా సాయంత్రం గణపతి హోమం, గణపతికి పంచామృతాలతో అభిషేకం, అలంకరణ, వ్రతకథ కన్నుల పండుగలా జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఉపవాసం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
ఎట్లున్నది సరితక్క అన్నది బిడ్డ.
అభయాంజనేయ స్వామి దేవాలయము, జూబ్లీ మార్కెట్, కాజీపేట. ఈరోజు చతుర్థి పర్వదిన సందర్భంగా దేవాలయంలో ప్రతి నెల మాదిరిగానే సాయంత్రం 6 గంటలకి గణపతి హోమము, 7 గంటలకి గణపతికి పంచామృతాలతో అభిషేకము, అలంకరణ, వ్రతకథ, తీర్థప్రసాద వితరణ జరిగింది. భాద్రపద మాసంలో విశేషంగా వినాయక చవితి, కృష్ణపక్షంలో సంకటహర చతుర్థి రావటం చాలా విశేషము. ఈ రోజున స్వామివారికి అత్యంత ప్రీతికరంగా పంచామృతాలతో అభిషేకము, అలంకరణ గావించి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి వారు మనకి ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. వారికి ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అక్టోబర్ 20వ తారీఖు ఆదివారం రోజున మరలా సంకష్టాల చతుర్థి వ్రతం ఉంటుంది. ఆ రోజున యథావిధిగా సాయంత్రం 6 గంటలకి గణపతి హోమము, 7 గంటలకి పంచామృతాలతో అభిషేకం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని గణాన్ని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. శ్రీ అభయం జూబ్లీ మార్కెట్, కాజీపేట, జగన్నాథ శ్రీనివాస.
ఓం భద్రం కర్ణే విష్ణునియామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్వస్తి నః పురుషో విశ్వవేదాః స్వస్తి నక్షరిః.
స్వస్తి న భూషా విశ్వవేదాః స్వస్తి నో అరిః.
ఓం సుమే విశ్వతసోమమిష్టియంగసి తేజోసి తేజో దత్తే నవసో సూర్యస్య రశ్మిభిః మధువాతారుతాయతే మాధ్యీనः సంతు మధునక్తముతోర్జహి మధుపార్థమిత.
మహాగణాధిపతయితం నమో యస్వామేతదే విశ్వతస్సోమముష్టియో. నమో భ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివ.
పెడుతున్నారా? నిరంతరం ధర్మసిద్ధిరస్తు మనోవాంఛ లక్ష్మీ ప్రసాద నిరంతరం ధర్మసిద్ధిరస్తు. సంకటహర చతుర్థి పర్వదిన సందర్భంగా సర్వవిజ్ఞాన ఈశ్వర సర్వభూత యజ్ఞాయై స్వాహ ప్రతిష్టాయై స్వాహ ఇతి నారాయణ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో శాస్త్రం సుమచ్యుత. నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయ నారాయణ పరబ్రహ్మ నారాయణ పరః యచ్చ కించిత్ విశ్వాసం సుమచ్యుత. నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరః నారాయణ పరబ్రహ్మ నారాయణ పరః యచ్చ కించిత్ విశ్వ కార్తవీర్యార్జునుడు ధర్మంగా రాజ్యాన్ని పాలి.
చక్కర్త దోత చక్కర్త నిరత శ్రద్ధ సప్త చంద్ర సప్త చంద్ర ప్రదాయకః అష్టపీఠోపపీఠ శ్రీరష్టమాతృ సమావృతః అష్టభైరవ అష్టచక్రాస్మరణ.
ఎట్లున్నది సరితక్క అన్నది బిడ్డ.
ఇక ఫస్ట్.